Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు గుర్రాల కోసం అన్వేషిస్తుంది BRS పార్టీ. జాతీయ పార్టీలైన Congress, బీజేపీలను తట్టుకుని నిలబడాలంటే ఆ రెండు పార్టీలకు ధీటుగా బలమైన అభ్యర్థుల్ని బరిలో దింపాలని గులాబీ దళపతి భావిస్తున్నారు. అందుకోసం KCR ప్రత్యేకంగా కసరత్తు చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన తప్పిదం లోక్సభ ఎన్నికల్లో చేయకూడదని భావిస్తున్న KCR సిట్టింగ్ ఎంపీల్లో ఒకరిద్దరు మినహా అందరినీ మార్చే ఆలోచనలో ఉన్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో BRS శ్రేణులు తీవ్ర నిరాశలో కూరుకుపోయారు. పుండు మీద కారం చెల్లినట్టు Congress ఆపరేషన్ ఆకర్ష చేపడుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా BRS నేతలకు వల విసురుతూ మున్సిపాలిటీలను తమ వశం చేసుకుంటుంది. ఇలాంటి సందర్భంలో పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ ఇవ్వడం BRS కు కత్తి మీద సాములా మారుతుంది. పార్లమెంట్ ఎన్నికలకు చావోరేవోగా మారిన పరిస్థితుల్లో అభ్యర్థుల ఎంపిక KCR కు అతి క్లిష్టతరంగా మారిందనే చెప్పాలి. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు BRS కు అభ్యర్థులే దొరకని పరిస్థితి ఉందనే ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో KCR కొత్త అభ్యర్థుల కోసం వేట కొనసాగించడం చర్చనీయాంశంగా మారింది. ఈసారి కొన్ని చోట్ల ఊహించని అభ్యర్థులు పోటీలో ఉండే అవకాశం ఉందని BRS వర్గాలు అంచనా వేస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎంపికపైన BRS అధినాయకత్వం చాలా కాలంగా కసరత్తు చేస్తుంది. కానీ ఎక్కడా హింట్ ఇవ్వడం లేదు. నియోజకవర్గాల సమీక్షల్లో కూడా అభ్యర్థుల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తుంది. ఇప్పటివరకు చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి పోటీ చేస్తారని మాత్రమే కేటీఆర్ ప్రకటించారు. అంతకు మించి ఎలాంటి ప్రకటన చేయలేదు. చివరికి KCR కుటుంబ సభ్యులకు టికెట్లు ఖరారు చేయలేదు. ప్రస్తుతం BRS పార్టీకి 9 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. వీరిలో ఇద్దరు ముగ్గురు మాత్రమే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈసారి మెదక్ నుంచి KCR పోటీ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. నిజామాబాద్లో కవితకు బదులుగా మరొకరికి సీట్ ఇచ్చారనే సిగ్నల్స్ ఇచ్చారు. ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు, నల్గొండ నుంచి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు, కరీంనగర్ నుంచి వినోద్ కుమార్ పోటీ ఖాయమనే టాక్ వినిపించింది. కానీ అలాంటిదేమీ లేదని తెలుస్తుంది. మొత్తంగా అసెంబ్లీ ఎన్నికల ఓటమి నుంచి తేరుకోకముందే వస్తున్న పార్లమెంట్ ఎన్నికలు BRS కు అగ్ని పరీక్ష పెడుతున్నాయి. గత ఎన్నికల్లో గెలిచిన సీట్లను నిలబెట్టుకుంటే KCR గొప్ప విజయం సాధించినట్టే. ఆయన జాతీయ రాజకీయాలపైన ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది. లేదంటే మొదటికే మోసం వస్తుంది. పార్టీ క్యాడర్ పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది. ఇప్పటికే Congress నేతలు త్వరలోనే BRS ఖాళీ అవుతుందని కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో KCR భవిష్యత్ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది అనేది సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.